గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. 1వ తారీఖు నవంబర్ 2025 నుండి 15వ తారీఖు నవంబర్ 2025 వరకు కూడా ఈ 15 రోజులు ఈ పక్షం ద్వాదశ రాశి వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం. వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ 15 రోజులు కూడా మీకు కాస్త అనుకూలమైన వాతావరణం కనపడుతోంది కాబట్టి ఈ పక్షం అంతా కూడా కాలాన్ని సద్వినియోగపరచుకోండి. ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులకి ప్రమోషన్ అవకాశాలు బాగా కనపడుతున్నాయి. ప్రైవేటు ఉద్యోగస్తులకైతే ఇంక్రిమెంట్లు బాగా కనపడుతున్నాయి. ప్రగతి బాగా కనపడుతోంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం కనపడుతోంది. మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వగలుగుతారు. మీరు అనుకున్న రీతిలో మీ యొక్క ఉద్యోగ వ్యవహారాలన్నీ సజావుగా సాగుతాయి. కాబట్టి ప్రయత్నాలు చేయొచ్చు. ఇక విద్యార్థి విద్యార్థులు కూడా ఇప్పటిదాకా ఏదైనా కాన్సన్ట్రేషన్ తగ్గినా, శ్రద్ధ తగ్గినా, ఆసక్తి తగ్గినా అవన్నిటి నుంచి బయటపడి మీకు చదువు పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ నిలబడుతుంది. చక్కగా మీరు అనుకున్నటువంటి రీతిలో పరీక్షలు రాయగలుగుతారు, చక్కగా పాస్ అవ్వగలుగుతారు. ఇక ఆర్థికంగా ఎదగడానికి, మంచి అవకాశాలు పొందడానికి, సక్సెస్ని సాధించడానికి, మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి చాలా అద్భుతంగా ఈ 15 రోజులు ప్రయత్నం చేస్తారు. అలాగే మీరు నమ్ముకున్నటువంటి ఏవైతే ముఖ్యమైనటువంటి వ్యవహారాలు ఉన్నాయో అవన్నీ సజావుగా సాగుతాయి. అలాగే మిమ్మల్ని మీరు నమ్ముకుంటారు, మీ స్వయం కృషిని నమ్ముకుంటారు, మీ మీద మీ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ వల్ల మీరు అనుకున్నటువంటి రీతిలో మీరు సక్సెస్ అవ్వగలుగుతారని చెప్పొచ్చు. మీలో ఉండేటటువంటి నీతి, నిజాయితీ, నిబద్ధత అందరికీ నచ్చుతుంది. అందరూ ఒకటి మిమ్మల్ని ఆక్రం చేర్చుకుంటారు. అలాగే సంతానానికి సంబంధించినటువంటి విషయంలో, అంటే పిల్లలకి సంబంధించినటువంటి ఉద్యోగ, వ్యవహార, వ్యాపార, వివాహ విషయాల్లో ఉండేటటువంటి ఇబ్బందులు తగ్గి అనుకూలమైన వాతావరణం కలిగి మీ వల్ల పిల్లలకి సహాయ సహకారాలు బాగా అందుతాయి. అలాగే ఆస్తులు సంక్రమింపచేసే అవకాశాలు ఉన్నాయి, లబ్ధి కలగజేసే అవకాశాలు ఉన్నాయి. మీ వల్ల వాళ్ళకి చక్కని సహాయము, లబ్ధి కనపడుతున్నాయి. మీ యొక్క సపోర్ట్ పిల్లలకు బాగా ఉంటుంది. ఇక వ్యాపారపరంగా కూడా తెలివితేటలు, పెట్టుబడులు వృద్ధిని సాధించే అవకాశాలు, వ్యాపార లాభాలు అయితే బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. అలాగే అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ 15 రోజుల్లోనూ కూడా మంచి వైద్యం చేయించుకోవడం కానీ, మంచి మందులు లభించడం కానీ, మంచి డాక్టర్లు దొరకడం కానీ, లేదా శస్త్రచికిత్స సక్సెస్ అవ్వడం కానీ, లేదా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు బయటపడడం కానీ, దీర్ఘకాలిక రోగాలు తగ్గడం కానీ, ఆహారపు మార్పులు కానీ, వ్యాయామాలు చేయడం కానీ, ఇలాంటి వాటి వల్ల మీ ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారని చెప్పచ్చు. ఇక భవిష్యత్తు గురించి బాగా ఆలోచించడం, పెట్టుబడులు పెట్టడం, ధనాన్ని ఖర్చు చేయడం, లేదా పాలసీలు కానీ ఇన్సూరెన్సులు కానీ కట్టడం, లేదా భూములు కొనడం లాంటివి బాగా కలిసి వస్తాయి మీకు. అలాగే ప్రతి విషయంలోనూ కూడా మీకు పరస్పర సహకారాలు, స్త్రీలకు పురుషుల సహకారాలు, పురుషులకు స్త్రీల సహకారాలు, స్నేహితుల యొక్క కుటుంబ సభ్యుల యొక్క సహకారాలు బాగా లభిస్తాయి. కాబట్టి చాలా రకాల పనులు మీకు ఈ 15 రోజుల పూర్తవుతాయని చెప్పొచ్చు. స్త్రీలకు కూడా కొంతమంది వ్యక్తుల వల్ల అనుకూలమైన వాతావరణము, మేలు జరిగే అవకాశం కనపడుతోంది. అలాగే తప్పనిసరి పరిస్థితుల్లో కొంచెం అప్పులు చేయవలసి వచ్చే పరిస్థితి కనపడుతోంది. కానీ కంగారేం పడక్కర్లేదు. ముఖ్యమైనటువంటి వ్యాపారాల కోసము, భూములు కొనడం కోసము, గృహాలు కొనడం కోసము, లేదా ముఖ్యమైనటువంటి ఏదైనా ఇండస్ట్రీలు పెట్టడానికో, ఇలాంటి వాటి కోసం చేసే అప్పుల వల్ల నష్టమేమి రాదు మీకు. చక్కగా ధైర్యంగా అప్పులు చేసి పెట్టుబడులు అయితే పెట్టచ్చు. అలాగే దానికి తగ్గ బ్యాంక్ రుణాలు కూడా మంజూరవుతాయి, పర్మిషన్లు మీకు వస్తాయి.
రాజకీయ నాయకులకి పదవి, అధికార యోగ్యతలు లేదా మీకన్నా పై స్థాయికి వెళ్ళే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు చాలా శాతం తగ్గుతాయి. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యవహారపరంగా ఎలాంటి ఒడిదుడుకులున్నా, ఎలాంటి సమస్యలున్నా కూడా ఈ 15 రోజుల్లో కూడా వాడు చాలా జాగ్రత్తగా ఆచితూచి చక్కదిద్దుకుంటారు. అలాగే కోర్టు కేసులు కానీ, పోలీస్ కేసులు కానీ ఇలాంటి వాటి నుంచి తొందరగా బయటపడేటటువంటి మార్గాలు మీకు వస్తాయి. ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా చాలా రకాల సమస్యలు ఎదుర్కొన్నా కూడా వాటి నుంచి సునాయాసంగా బయటపడే మార్గాలు ఈ 15 రోజుల్లో మీకు రాబోతున్నాయి. అక్కడ అనుకూలమైన వాతావరణము, ఆర్థిక ప్రగతి, గృహలబ్ధి కనపడుతున్నాయి. కానీ దూర ప్రయాణాలు చేయడం కానీ, విదేశీ ప్రయాణాలు చేయడం కానీ, ఆగిపోయిన వాళ్ళు విదేశాలు వెళ్ళడానికి ఆగిపోయిన వాళ్ళకి ప్రయత్నాలు చేసినా, ప్రయాణాలు చేసినా ఈ 15 రోజుల్లో కలిసి వస్తుంది. వీసాల కోసం కూడా మీరు ప్రయత్నం చేయొచ్చు. ఇక ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులకి, అధికారులకి అందరికీ కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం కనపడుతోంది. అందరితో కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడుకున్నట్లయితే కనుక పనులు అవుతాయి మీకు. నిరుద్యోగులకి అతి కష్టం మీద ఉద్యోగ అవకాశాలు, ప్రమోషన్లు కనపడుతున్నాయి. అయితే కొత్తగా ఎవరినైనా ఇష్టపడుతూ ఉన్నా, ప్రేమిస్తూ ఉన్నా, మీ మనసులో ఉండే ప్రేమ కానీ లేదా మీ మనసులో ఉండే ఇష్టాలు కానీ వాళ్ళతో పంచుకున్నట్లయితే కనుక చక్కని అనుకూలమైన వాతావరణము, సక్సెస్ కనపడుతుంది. లేదా ప్రపోజ్ చేసినట్లయితే కనుక మీ ఇద్దరి మధ్య సఖ్యత పెరుగుతుంది. అయితే కొంచెం ఆదాయం కన్నా ఖర్చులు అధికంగా కనపడుతున్నాయి కాబట్టి డబ్బులు అదుపులో పెట్టుకోండి, అవసరానికి డబ్బులు ఖర్చు పెట్టుకోండి. అయితే సమయానికి మాత్రం అవసరానికి డబ్బులు చేతికి అందడం వల్ల మీరు ఏదైతే కొనుక్కోవాలనుకున్న వస్తువులు కానీ, వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ ఖచ్చితంగా కొనుగోలు చేయగలుగుతారు. వ్యాపారపరంగా చక్కని పెట్టుబడులు పెట్టడం, భూముల మీద, గృహాల మీద పెట్టుబడులు పెట్టడం మాత్రం మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే గృహం లేని వారికి గృహం కట్టే అవకాశాలు, కొనే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయని చెప్పొచ్చు. ఇక సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి గుర్తింపుతో కూడుకున్నటువంటి అవకాశాలు, ఎదుగుదల, అద్భుతమైనటువంటి మార్పులు కనపడుతున్నాయి. అలాగే భార్యాభర్తల మధ్య కూడా ప్రీతి, అనురాగ ఆప్యాయతలు బాగా పెరుగుతాయి. విడిపోయినటువంటి భార్యాభర్తలు కలుస్తారు, సఖ్యత బాగా పెరుగుతుంది, కలయికలు ఉన్నాయి. కుటుంబంలో ఉండే అన్ని రకాల సమస్యల్ని కూడా చక్కగా పరిష్కరించుకుని ఒక మంచి మార్గాన్ని అన్వేషించుకుని కుటుంబంలో ఉండేటటువంటి వ్యక్తులతోటి కలిసి ఆనందంగా కలుపుతారు. అన్నదమ్ములతో, అక్క చెల్లెలతోటి వివాదాలున్నా, ఇంట్లో కుటుంబ సభ్యులతో వివాదాలున్నా చాలా రకాల పరిష్కారాలు అవుతాయి. అలాగే అప్పుల బాధ నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఆగిపోయిన గృహ నిర్మాణాలు ఎదురుకు వెళతాయి. లావాదేవీలన్నీ సజావుగా సాగుతాయి. పార్టీషన్లు జరుగుతాయి. ఆస్తుల వ్యవహార విషయాలు, డాక్యుమెంట్లు, రాతకోతల వ్యవహారాలు లేదా రిజిస్ట్రేషన్ వ్యవహారాలు బాగా అనుకూలిస్తాయి. అలాగే పొలాలు కానీ, ఇళ్ల స్థలాలు కానీ, భూములు కానీ కొనుగోలు చేసేవారికి ఈ 15 రోజులు బాగా ఎక్కువగా కలిసి వస్తుంది. మంచి అవకాశాలు మీకు రాబోతున్నాయి. అలాగే సంతానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు, వివాహ ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలు అన్నీ కూడా మీకు అనుకూలించే పరిస్థితే కనపడుతోంది. జనంలో విపరీతమైన ఆకర్షణ ఏర్పడుతుంది అని చెప్పొచ్చు. అందరూ మిమ్మల్ని ఆకట్టుకుంటారు. మీ మాట తీరు అందరినీ కూడా ఆకట్టుకునేలా చేస్తుంది. అలాగే ఇప్పటిదాకా ఉండేటటువంటి చిక్కుముడులు కానీ, పెద్ద పెద్ద సమస్యలు కానీ తృణప్రాయంగా మీకు బయటపడే పరిస్థితి కనపడుతోంది. వ్యాపారపరంగా కూడా మార్పులు తీసుకురావడం, శ్రద్ధ పెట్టడం, వ్యాపార లాభాల కోసం ప్రయత్నం చేయడంతో పాటుగా వ్యాపారాల్లో నష్టాలు భర్తీ అవుతాయి. అలాగే విడిపోయిన ప్రేమికులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు కలవడం, అలాగే ఏదైనా ఆఫీసుల్లో కానీ ఉద్యోగ కార్యాలయాల్లో కానీ వివాదాలను పరిష్కారం అవడం జరిగే అవకాశాలు ఉన్నాయి. వివాహం కాని స్త్రీ పురుషులకు వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, అలాగే ప్రేమికుల మధ్య అన్యోన్యత, కలయికలు, విడిపోయిన ప్రేమికులు కలవడం, గొడవల పరిష్కారము, ఆకర్షణలు కనపడుతున్నాయి. విద్యార్థులు కూడా సాంకేతిక పరిజ్ఞానాల పట్ల, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్సుల పట్ల లేదా ఈ కంప్యూటర్ కోర్సుల పట్ల బాగా అద్భుతమైనటువంటి ప్రావీణ్యత వచ్చే అవకాశాలు, నైపుణ్యం పెరిగే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే చదువు పట్ల శ్రద్ధ బాగా పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా మీ స్థాయికి తగ్గ ఎదుగుదల, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కనపడుతున్నాయి. ఉద్యోగపరంగా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తారు. నూతన ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయని చెప్పొచ్చు. స్త్రీలకు కూడా అద్భుతమైనటువంటి అవకాశాలతో పాటుగా ఇంటిని, సంతానాన్ని, కుటుంబాన్ని పట్టించుకోవడం, ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టడము, ఇంటిని అందంగా తీర్చిదిద్దడము, అలాగే మీరు అనుకున్న గోల్స్ రీచ్ అవ్వడము, మీ అంతట మీరు సొంతంగా మీ కాళ్ళ మీద ఎదగడానికి ప్రయత్నం చేయడంలో ముందడుగు వేస్తారు. స్త్రీలకి సక్సెస్ కనపడుతుంది. వ్యాపారపరంగా కూడా డబ్బులు బ్రహ్మాండంగా రొటేషన్ అవుతాయి. వ్యాపారాలు నష్టాలు భర్తీ అవుతాయి. మొండి బకాయిలు వసూలు అవుతాయి. చక్కని డబ్బులు రొటేషన్ అవడం వల్ల వ్యాపారంలో మీరు అనుకున్నటువంటి లబ్ధిని, లాభాన్ని పొందగలుగుతారు. వ్యాపారపరంగా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకాలలో కూడా బలాలు ఉన్నాయా లేదా, ఏం దశలు నడుస్తున్నాయి, లేదా ఏదైనా దోషాలు ఉన్నాయా అనేటటువంటి కూడా ఒకసారి చెక్ చేయించుకుని దానికి ఏదైనా పరిహారాలు చేయించుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీకు సంబంధించినటువంటి సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణ బాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతుంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే మీకు ఇంట్లో నిద్ర పట్టకపోవడము, పీడకలలు రావడము, శత్రువులు పెరిగిపోవడము, లేదా అంతర్గత కలహాలు, కోర్టు వివాదాలు, పోలీస్ కేసులు, లేకపోతే కనుక ఎవరో ఏదో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, లేకపోతే కనుక నిద్ర ఈ యొక్క పీడకలలు రావడము, లేకపోతే ఏదైనా భయాందోళనలు ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది.
కాబట్టి ఈ శూలిని దుర్గా యంత్రాన్ని కూడా, ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా సరే మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు వీటికి సంబంధించినటువంటి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి మీకు కావాల్సినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా యంత్రాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేస్తే మీకు సమాధానం చెప్తాం. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.